బొమ్మనహాల్ మండలంలోని మైలాపురం గ్రామంలో సోమవారం రాత్రి జరిగిన దాడి ప్రతిదాడుల నేపథ్యంలో ఇరువర్గాలపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ రవిబాబు తెలియజేశారు. సోమవారం రాత్రి కొలగానహల్లి గ్రామానికి చెందిన అనంతరాజు మైలాపురం గ్రామానికి చెందిన ఓ మహిళతో అక్రమ సంబంధం నేపథ్యంలో విజయ్ కుమార్ మరో వ్యక్తి కలిసి అనంతరాజుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దీనికి ప్రతిగా కొలగానహల్లి గ్రామానికి చెందిన అనంతరాజు వర్గీయులు మైలాపురంలో ఇళ్లపై దాడులు చేసి వాహనాలు ధ్వంసం చేశారు. తలుపులు బద్దలు కొట్టి ఇళ్లలో టీవీలు, వస్తువులు పగలగొట్టి బీభత్సం సృష్టించారు. గడ్డివాములు తగలబెట్టారు. ఈ నేపథ్యంలో DSP Ravibabu, rural CI Venkataramana ఆ గ్రామాల్లో సోమవారం ఉదయం పర్యటించారు. పికెట్ ఏర్పాటు చేసి బందోబస్తు పర్యవేక్షించారు. ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ తెలియజేశారు. పోలీస్ పికెట్ కొనసాగిస్తున్నట్లు కూడా వెల్లడించారు.
Sir, good morning.
మీరు కొద్దిసేపు అట్లా పక్కకు పోతే, లేకపోతే మీరు ఎవరో చెప్పేవాళ్ళు ఉంటే నలుగురు చెప్పేవాళ్ళు ఉంది. ఇది జరిగింది.
అప్పుడు వాళ్ళు వచ్చినారు. లాస్ట్కి వాకలేసుకెళ్ళి సార్, నేను బయలుదేరా బండిలో దాబెట్టుకుని కొట్టుకుంటూ వస్తుంటే అక్కడే ఇరిసిరు సార్ కట్టి తీసుకొని వాడు మంచి కొట్టద్దని ఒకరు అంటాడు, ఒకరు కొడుతుంటారు. మా వాళ్ళు ఇద్దరు ఇక్కడ సార్.
నువ్వెవరు? నువ్వు ఈ పిల్లోడికి కూడా అడ్రస్ చేస్తాను నీట్గా. నీకు దెబ్బ.
మంచిగా ఉంటారు.
బొమ్మనహాల్ మండలం కొలగనహల్లి గ్రామానికి చెందిన అనంతరాజు అనే వ్యక్తి మైలాపురం గ్రామానికి చెందిన నారాయణ రెడ్డి ఇంటికి నిన్న రాత్రి రావటం జరిగింది. 8:30 9 గంటల ప్రాంతంలో అతని ఇంటికి రావటంతో ఆమె నారాయణ రెడ్డి బంధువులైన కిషోర్ రెడ్డి, లోకేష్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి వీళ్ళు అతనికి బంధువులు. వీళ్ళు ఆమె ఇంటికి వెళ్ళి అక్కడ గొడవ పడటం జరిగింది. గొడవపడి అనంతరాజును కట్టెతో కొట్టడం జరిగింది. కొట్టడం జరగటంతో అతనికి తల మీద గాయమైంది. ఆ తర్వాత ఈ అనంతరాజు కొలగనహల్లి గ్రామానికి వెళ్ళి సుమారు ఒక 50 మందిని తన జనాన్ని వేసుకొని వచ్చి లోకేష్ రెడ్డి ఇంటి మీదకి వచ్చి ఇంటిలోనికి చొరబడి ఇంటిలోని సామాన్లన్నీ పగలగొట్టి, గడ్డివామి తగలబెట్టి 2 మోటార్ సైకిళ్ళు, కారు ధ్వంసం చేసి ఇక్కడ ఒక 5-6 మందిని కొట్టి వెళ్ళడం జరిగింది. ఈ విషయంగా నిన్నటి రాత్రి నుంచి శాంతి భద్రతల పరిరక్షణ నిమిత్తము పోలీస్ పికెట్లు కొలగనహల్లి గ్రామంలో అలాగే మైలాపురం గ్రామంలో వేయటం జరిగింది. కొందరు ఇంకా చికిత్స పొందుతున్నారు. దీని మీద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.